హై వ్యూవర్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి ఫైనాన్షియల్గా అన్నప్పుడు నెమ్మది నెమ్మదిగా మరల సెటరైట్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనుకుంటూ ఉన్నప్పుడు ఒక్కసారిగా Ursa Clusters అని చెప్పేసి మన తెలుగు వాళ్ళే అబ్రాడ్లో ఉన్నారు, వాళ్ళు వైజాగ్లో వచ్చేసి డేటా సెంటర్లో పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన న్యూస్ ఒకసారి క్రాస్ చెక్ చేయగానే అగైన్ సాక్షిలో తప్పుడు రాతలు, వైసీపీ నుంచి విషప కూతలు ఇవి విని వినపడగానే ఈ వైసీపీ రాజకీయంగా బతికొండంగా, ఈ జగన్ రాజకీయంగా యాక్టివ్గా ఉండంగా, ఆ సాక్షి పత్రిక అన్న వాళ్ళు మూసేయకుండా ఉండంగా ఏపీనిగా వీళ్ళుగా బాగుపడనివ్వరు. ఏపీ విధ్వంసం వీళ్ళకి కావాలి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండంగా ఒక్క కంపెనీ అంటూ ఒక్క కంపెనీని తీసుకురావాలి. ఆ గుడివాడ అమర్నాథ్ చెప్పే గుడ్డు మంతి చెప్పినట్టే తా అంటారు తాటి చేపలు సమ్ ఏమో ఉండే కదా చిన్న చిన్న చిప్స్ కంపెనీలు అవన్నీ ఇవన్నీ అవి ఈ వైసీపీ కార్యకర్తలనే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అన్నట్లు వైజాగ్లో పిలిచి భోజనాలు, అదేంటే ఇంటర్నేషనల్ సమ్మిట్ అంటూ బిల్డప్లు. చంద్రబాబు నాయుడు సమయంలో ఎంఓయూలు కుదుర్చుకున్నటువంటి వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెడీగా ఉన్నటువంటి ఒక అదాని డేటా సెంటర్ కావచ్చు, ఏషియన్ పల్ప్ అండ్ పేపర్ వాళ్ళు కావచ్చు, జాకీ వాళ్ళు కావచ్చు, ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి అమరరాజ వాళ్ళు కావచ్చు, కియా మోటార్స్ వాళ్ళు కావచ్చు, ఇవి కాకుండా ఇంకా బోల్డన్ని ఎంఓయూలు చేసుకున్న వాటిని వెనక్కి తీసుకున్న ఇంక్లూడింగ్ లూలు మాల్. ఎంఓయూలు ఆల్రెడీ అయిపోయినాయి, ప్రొడక్షన్ స్టార్ట్ అయింది అనుకున్నప్పుడు వాళ్ళని వేధింపులు, మాకు ఇంత డబ్బు ఇవ్వాలి, మాకు మా వాళ్ళని పెట్టుకోవాలి, అద్దని ఇదని. చివరికి ఎంత దూరం పట్టుకెళ్ళారంటే కొంతమంది ఏపీ నుంచి వెనక్కి వెళ్ళిపోతూ జగన్ అనేవాడు ఉండంగా ఇక మేము ఏపీలో పెట్టుబడులు పెట్టమన్నారు. జగన్ అధికారంలో ఉండం కాదండి, జగన్ అనేవాడు వ్యక్తి బతికుండగా మేము ఏపీకి పెట్టుబడులు పెట్టమన్నారు వాళ్ళు. జపాన్ కంపెనీ వాళ్ళు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ ఉన్నాయి, పీపీఏలు, ఆ విషయంలో జగన్ పెట్టిన దిక్కుమల కండిషన్స్ చూసి అసలు బుద్ధి బుర్ర ఉన్నాడు ఎవడన్నా ఇటువంటి వాడిని అసలు ఎన్నుకుంటారా? ఇటువంటి వాడు పాలకుడుగా ఉండగా అసలు రాష్ట్రం డెవలప్ అయిద్దా? ముఖమే చెప్పాడు. అసలు అంతర్జాతీయ స్థాయిలో ఎవర్రా ఇంత వరస్ట్గా ఉన్నాడు ఏపీలో అని చెప్పేసి చూశారండి. అప్పుడు తెలిసింది వాళ్ళకు కూడా సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉండి కండిషన్ బెయిల్ మీద ఉన్న వ్యక్తిని ముఖ్యమంత్రి గెలిపించారంట, వాళ్ళకు మనుషులే అని చెప్పేసి అప్పుడు ఊసారు నిజంగా జనాల్ని. ఇప్పుడు ఆ మనుషులే ఎన్నుకున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడిని, ఆ మనుషులు మేలు చేయాలి కాబట్టి ఏం చేయాలి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ పాసిబిలిటీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూస్తున్నాడు, ఎక్కడెక్కడ డెవలప్మెంట్ని డీసెంట్రలైజేషన్ చేస్తున్నాడు. తెలంగాణ విషయంలో అవునన్నా కాదన్న చంద్రబాబు నాయుడు అన్నట్టు ఒక తప్పే చేశాడు, కానీ అది ఈరోజు చాలా చాలా మంచి అయింది. ఏ రకంగా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు డెవలప్మెంట్ అంతా హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల పెట్టాడు. అది ఈరోజు తెలంగాణకు వరమే ఉంది. బట్ ఆంధ్రప్రదేశ్ శాపమైంది. ఏ రకంగా? ఏపీలో ఏమి ఇప్పుడు ఏపీలో అన్నప్పుడు ఒక శ్రీ సిటీ కనిపిస్తుంది, మిగతావి ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు ఆయన. సో గతంలో జరిగిన తప్పు జరగకూడదని ఇప్పుడు ఏం చేస్తున్నారు ఆయన? కర్నూలులో కావచ్చు, కడపలో కావచ్చు, అనంతపురంలో కావచ్చు, శ్రీ సిటీ కావచ్చు, తిరుపతి కావచ్చు, అటు వైజాగ్ కావచ్చు, ఉత్తరాంధ్రలో వచ్చే శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం కావచ్చు, ఇటు గోదావరి జిల్లాలు కావచ్చు, విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, నెల్లూరు కావచ్చు, ప్రకాశం కావచ్చు, రామాయపట్నం కావచ్చు, ఎక్కడికక్కడ ఒక్కొక్క దాన్ని ఒక క్లస్టర్గా పెట్టుకొని ఇదిగో ఇక్కడ ఈ పేరు చెప్తే ఇది గుర్తు రావాలి, ఈ ఇండస్ట్రీ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక చోట, ఆటోమొబైల్ ఒక చోట, ఫార్మా ఒక చోట, మెడికల్ ఒక చోట, అండ్ ఇండస్ట్రీస్ ఒక చోట, మా ఇప్పుడు వచ్చేసి శ్రీ సిటీలో వచ్చేసి మల్టిపుల్ ఉన్నాయి అక్కడ. ఇలా అన్న వెళ్ళిన డెవలప్ చేస్తూ పోతున్నప్పుడు వైజాగ్ అనే పేరు గుర్తు రాగానే సాఫ్ట్వేర్ కంపెనీస్ గుర్తు రావాలన్నట్టు టీసీఎస్ వాళ్ళని బ్రతిమిలాడి ఎకరం తొంభై తొమ్మిది పైసలు ఇచ్చిన మాట నిజం వాళ్ళకి, టీసీఎస్ వాళ్ళకి. బట్ వాళ్ళు అక్కడ పెడుతుంది వేల కోట్ల పెట్టుబడులు పెడుతున్నారు. దానివల్ల కొన్ని వేల మందికి ఉపాధి దొరికిద్ది. దానివల్ల టీసీఎస్ని చూపించే బ్రాండింగ్ చేసుకోవచ్చు. చూడండి వైజాగ్లో టీసీఎస్ఏ ఉంది, ఇంకేంటంటే మీరు రండి అని చెప్పేసి ఇన్ఫోసిస్ని పిలవచ్చు, అండ్ కాగ్నిజెంట్ పిలవచ్చు, విప్రో వాళ్ళని రమ్మనొచ్చు, మైక్రోసాఫ్ట్, గూగుల్, మెటా, ఇలా వారందరూ కూడా ఇప్పుడు వైజాగ్లో కంపెనీలు పెట్టేస్తారు వాళ్ళ చేత. వాళ్ళందరికీ ఫ్రీగా ఎవరు, వాళ్ళకి రూపాయికి రెండు రూపాయలకి ఎవరు. టాటా అంటే ఒక నమ్మకం, టాటా అంటే ఒక బ్రాండ్, మనది కాబట్టి, మనోళ్ళకి కాబట్టి తక్కువ మొత్తంలో ఇచ్చినా దానిని మనం ఒక బ్రాండ్గా చేసుకుని డెవలప్ చేసుకుంటే తద్వారా పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయని చెప్పేసి అనుకొని ఆ రకంగా వాళ్ళకి ఇచ్చున్నాడు. అది తెలియదు బుర్రా బుద్ధి జ్ఞానం ఈ బుడబుక్కలు, మళ్ళీ అదొక క్యాస్ట్ ఉంది, సారీ అనకూడదు, క్షమించాలి, బుర్రా బుద్ధి లేనటువంటి వైసీపీ బులుగు బ్యాచ్కి. దాంతో ఏమవుతుంది ఇప్పుడు, ఇంకా ఏ కడగా సాక్షులు విషప్రాతలు కదా ఈ Ursa Clusters అని చెప్పేసి వాళ్ళు మన ఏపీ నుంచి ఎయిటీస్లో నైంటీస్లో విదేశాలకు వెళ్ళున్నారు. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చారు, చదువుకున్నారు, విదేశాలకు వెళ్ళారు, స్థిరపడ్డాడు, బాగా డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులు రకరకాల ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో స్వదేశాన్ని కూడా మనం ఏదైనా చేద్దాం, ఉపాధి కల్పిద్దాం అని వాళ్ళు అనుకుని వైజాగ్లో వచ్చే డేటా సెంటర్ పెడతాం అనుకున్నప్పుడు గవర్నమెంట్ ప్రపోజల్ పెడితే వాళ్ళు ఎవరు ఏంటని క్రాస్ చేస్తాం, గవర్నమెంట్ ఓకేనయ్యా అన్నారు. కాపులుప్పాడలో ఎకరాన్ని యాభై లక్షలకి ఇచ్చున్నారు. యాక్చువల్గా కాపులుప్పాడలో వాళ్ళు డేటా సెంటర్ కోసం అడిగింది వచ్చేసి ఆరు వందల ఎకరాలు, బట్ సారీ నూట యాభై ఎకరాల పైన ఏమో అడిగారు, ఇచ్చింది వచ్చేసి యాభై ఐదు ఎకరాలు సమ్ ఎంత అన్నారు. సబ్జెక్ట్ కరెక్షన్ ఇక్కడ వచ్చేసి వాళ్ళు అడిగిన దానిలో జస్ట్ థర్టీ పర్సెంట్ భూములే ఇచ్చున్నారు, అది కూడా ఎకరం యాభై లక్షలకి ఇచ్చారు. ఓకేనా. తర్వాత ఈ టీసీఎస్ ఎక్కడైతే ఉందో ఓ రకంగా ఆపరేషన్ సెంటర్ కాబట్టి ఇక్కడ then అక్కడ వచ్చేసి ల్యాండ్ వచ్చేసి వీళ్ళకి ఎకరం కోటి రూపాయలకి ఇచ్చున్నారు. టీసీఎస్ తొంభై తొమ్మిది పైసలు ఇచ్చిన చోట వీళ్ళకి ఎకరం వచ్చేసి ఉర్సా క్లస్టర్స్కి ఎకరం కోటి రూపాయలకి ఇచ్చారు. Then ఇంకెక్కడ ఫ్రీగా ఇచ్చారు, నిన్న సాక్షిలో రాశారు ఉచితంగా ఇచ్చేశారు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి కోట్ల డబ్బు తీసుకున్నారు, ఉర్సా వాళ్ళకి ఫ్రీగా ఇచ్చారు. ఎంత దారుణం. వాళ్ళ మీద మరి ఇంకా ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకున్నా నాకు అర్థం కావట్లే, ప్రెస్ కౌన్సిల్కి ఎందుకు కంప్లీట్ నాకు అర్థం కావట్లే. ఈవెన్ ఆ Ursa Clusters వాళ్ళు కూడా చెప్పింది ఏంటిది, ఒరే బాబు అక్కడ మేము డబ్బు పెడుతున్నాం రా నాయన, మా డబ్బు ఏం చెట్లు కాస్తుందా, డబ్బు పెట్టి మేము భూములు కొంటున్నాం, రేపటి రోజు వచ్చేసి ఒకవేళ గవర్నమెంట్ మారితే మేము కరెక్ట్ లేకపోతే నష్టం మాకే కదా, మేము కరెక్ట్గా ఉంటేనే కదా ఏదైనా సరే మేము ముందుకు వెళ్ళగలం, అండ్ అంత డబ్బు సంపాదించి ఇక్కడ మేము పెట్టుబడులు పెడుతున్నాం అంటే మేము ఎదగాలనే కదా, పది మందికి ఉపాధి కల్పించాలనే కదా అని చెప్పి క్లారిటీ ఇచ్చేశారు. ఉర్సా వాళ్ళు ఫుల్ క్లారిటీ ఇచ్చారు, గవర్నమెంట్ క్లారిటీ ఇచ్చింది, అండ్ పేపర్లో క్లియర్ కనిపిస్తుంది. కానీ ఆ జగన్ కానీ ఆ వైసీపీ కానీ ఆ సాక్షి కానీ విషపు రాతలు, దారుణమైన కోతలు, నీచేత నీచంగా మాట్లాడతారు. ఏపీనిగా అభివృద్ధి చేయనివ్వకూడదు, ఏపీని వెనక్కి లాగాలి, చంద్రబాబు నాయుడు పరిపాలనలో వచ్చేసి మన హయాంలో జరిగిన విధ్వంసం ఎలా అయితే జరిగిందో అలాగే జరగాలి, అలా జరగలేదా అయినా సరే జరిగినట్టు మనం చూపిద్దాం. అసలు ఎవర్రా ఈ వైసీపీతో ఉంది, ఎవర్రా ఈ జగన్తో ఉంది అంటే జాంబీలుగా, సైకోలుగా, ఛే, చెప్తే నాకే చిరాకు వస్తుంది. సో నేను వీడియో క్లోజ్ చేసిన. Ursa Clusters సంబంధించి అన్ని క్లియర్గా ఉన్నాయి. మార్కెట్ వాల్యూ అనేది ఏదైతే చెప్తుందో మేబీ దాన్ని కొంచెం అటు ఇటుగా నిచ్చుండొచ్చు కాక అన్ని లీగల్గానే పకడ్బందీగానే పక్కగానే ఉన్నాయి. ఉర్సా క్లస్టర్స్కి వచ్చేసి ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళు మన తెలుగు వాళ్ళే, మరలా ఇక్కడ వచ్చి పెట్టుబడులు పెడుతున్నారు. పక్కా క్లారిటీతో గవర్నమెంట్ ముందుకెళ్తుంది. ఇప్పుడు వైజాగ్లో వాళ్ళు పెట్టుబడులు పెడతాం ద్వారా ఎన్నో వేల మందికి ఉపాధి వస్తుంది. టీసీఎస్ కంపెనీ ఒక బ్రాండ్ని చూపించి ఈ ఉర్సా క్లస్టర్స్ కోసం రిమైనింగ్ ఎంతమంది పెట్టుబడులు పెడతానికి అవకాశం అనేది ఏర్పడింది అంటే అది చంద్రబాబు నాయుడు యొక్క ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ వల్ల. ఇప్పుడు చెప్పండి, ఇంకా జగన్ కానీ వైసీపీని ఇంకా నమ్ముతే వాళ్ళు ఉన్నారా? సాక్ష్యం చదివే వాళ్ళు ఉన్నారా? ఉర్సా క్లస్టర్స్ విషయంలో పక్కా క్లారిటీగా ఉన్నారు, అంతా కూడా అఫీషియల్ వేలో నడుస్తూ ఉంది.